Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్ చంద్ర మర్డర్ కేసు గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం నయని అపూర్వ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మా మేడం శరత్ చంద్ర గారి కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయబడ్డారు అని చెప్పి అపూర్వకు నయని పక్కన ఉన్న ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నమస్కారం మేడం, వచ్చి కూర్చోండి అని చెప్పి అపూర్వ చెప్తుంది. మీ భర్త శరత్ చంద్ర గారు ఈ కుటుంబ సభ్యులతో ఎలా ఉండేవాళ్ళు అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. మా బావ అందరినీ ప్రాణంగా చూసుకునేవాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అందుకేనా ప్రాణం తీశారు అని చెప్పి నయని అంటూ ఉంటుంది. ఇక అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, వాళ్ళందరినీ ఒకసారి పిలవండి అని చెప్పి నయని చెప్తుంది. ఇక దాంతో అపూర్వ, మీరా, కేపీ అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. శరత్చంద్ర గారి కేసులో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కోసం నన్ను అపాయింట్ చేశారు అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. నమస్కారం మేడం అని చెప్పి మీరా చెప్తుంది. మీరేమవుతారు శరత్చంద్ర గారికి అని చెప్పి నయని అడుగుతుంది. నేను శరత్చంద్ర గారి చెల్లెల్ని, ఈయన నా భర్త, వీళ్ళు నా పిల్లలు, తను మా అత్తగారు అని చెప్పి మీరా అందరినీ పరిచయం చేస్తుంది. ఇక నయని చెర్రీ దగ్గరకు వెళ్ళి కృష్ణప్రసాద్ గారి మర్డర్ అటెంప్ట్ జరిగినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఫ్రెండ్స్తో బయట ఉన్నాను అని చెప్పి చెర్రీ టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు. చెర్రీలో టెన్షన్ని నయని గమనిస్తుంది. మీరు ఇంట్లోనే ఉన్నారా కృష్ణప్రసాద్ గారు అని నయని అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా టెన్షన్ పడుతూ బార్లో ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీరా గారు, మీ అన్నయ్య ఈ కుటుంబ సభ్యులతో ఎలా ఉండేవాళ్ళు అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. అందరినీ అన్నయ్య ప్రేమగా చూసుకు చూసుకునేవాడు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. మీ భర్త, మీ పిల్లల పట్ల మీ అన్నయ్య గారు ఎలా ఉండేవాళ్ళు అని నయని అడుగుతూ ఉంటుంది. అందరినీ కూడా ఒకేలా చూసేవాళ్ళు అన్నయ్య అని మీరా చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర గారు మర్డర్ అయినట్టు మీకు ఎలా తెలిసింది? మీలో ఎవరైనా శరత్చంద్ర గారికి ఆ రోజు నైట్ ఫోన్ చేశారా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఆ రోజు భూమితో మా బావకు గొడవ జరిగింది. మా బావ డిప్రెషన్తో గెస్ట్ హౌస్కి వెళ్ళారు. ఇంకా రాలేదేంటి బావ, ఆలస్యం అవుతుంది కదా అని చెప్పి నేనే ఆఖరిగా ఫోన్ చేశాను. ఉదయమే వస్తానని చెప్పారు. ఉదయానికి మా బావ మా బావ మా బావ అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. Control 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 yourself అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. ఇక నయని చెర్రీ కేపీ వైపు అనుమానంగా చూస్తూ ఉంటే కేపీ చెర్రీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అపూర్వ గారు, శరత్చంద్ర గారికి కూతురున్నట్టు తెలిసింది, ఆ అమ్మాయి ఎక్కడా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మా అమ్మాయి నక్షత్ర బయటికి వెళ్ళింది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత ఒకసారి స్టేషన్కు వచ్చి నన్ను కలవమని చెప్పండి అని చెప్పి నయని చెప్తుంది. ఓకే మేడం అని చెప్పి అపూర్వ చెప్తుంది.
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన వెంటనే దొంగలు ఇంత తొందరగా దొరుకుతారు అనుకోలేదు అపూర్వ గారు అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఏంటి మేడం, దొంగలు దొరికిపోయారా? మా బావను మర్డర్ చేయాలని చూసిన వాళ్ళు దొరికిపోయారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ దొరికిపోయినట్టే అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఏదైనా అవసరమైతే మళ్ళీ వస్తాను అని చెప్పి నైని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భూమి చాలా సంతోషంగా ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నన్ను మా నాన్న కూతురుగా డిఎన్ఏ రిపోర్ట్ మార్చకుండా కాపాడింది గగన్ గారు. గగన్ గారు పైకి కోపంగా ఉన్నా నా పైన ఇంకా ప్రేమ ఉంది అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. శారద భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి శారదను హగ్ చేసుకొని, నేను మా నాన్న కూతురుగా డిఎన్ఏ రిపోర్ట్ మార్చకుండా కోర్టులో ప్రూవ్ అయ్యానంటే దానికి కారణం ఎవరో తెలుసా అత్తయ్య, మీ అబ్బాయి గగన్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవును అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. వాడికి నీ పైన కోపం లేదని చెప్పాను కదమ్మా, చిన్నప్పటి నుంచి మీ నాన్న శరత్చంద్రపై పెంచుకున్న కోపమే వాడి మనసును బాధ పెడుతుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీ అబ్బాయి ఎక్కడున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పైన రూమ్లో ఉన్నాడమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వెళ్ళి గగన్ని వెనుక నుంచి హగ్ చేసుకుంటుంది. గగన్ కాసేపు ఆలోచించి భూమి వదులు అని చెప్పి అంటూ ఉంటాడు. చాలా thanks అండి, డిఎన్ఏ రిపోర్ట్ మార్చకుండా నేను శరత్ చంద్ర గారి కూతుర్నని కోర్టులో ప్రూవ్ అవ్వటానికి మీరే కారణమని డిఎన్ఏ టెస్ట్ చేసిన జయదేవ్ గారు చెప్పారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. It's okay భూమి అని చెప్పి గగన్ అంటాడు. నా పైన ప్రేమ ఉండి కూడా లేనట్టు అలా ఎందుకుంటున్నారు? నా పైన ప్రేమ ఉండబట్టే కదా నేను శరత్ చంద్ర గారి కూతుర్నని మీరు కోర్టులో ప్రూవ్ చేయాలనుకుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ కొంచెంసేపు ఆలోచించి, నువ్వంటే ఇప్పటికీ కూడా నాకు ప్రేమే ఉంది భూమి అని చెప్పి భూమిని దగ్గరకు తీసుకుంటాడు. నీ కోసం, నేను ప్రేమించిన నీ కోసం మీ నాన్న శరత్ చంద్రాన్ని కూడా క్షమించేస్తున్నాను. నాలో ఉన్న కోపాన్ని తీసేస్తాను. నాకు నువ్వు కావాలి భూమి, నీ ప్రేమ కావాలి భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. Thanks అండి, మా నాన్నను క్షమించి నన్ను దగ్గరకు తీసుకున్నందుకు thanks అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. I love you Bhoomi, I love you అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే I love you అండి అని చెప్పి భూమి కూడా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద పూర్వి ఇద్దరు కూడా వచ్చి భూమి గగన్లను చూసి సిగ్గుపడుతూ ఉంటారు. ఇన్ని రోజులకి మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ ఒక్కటైనందుకు మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి, నా కొడుకు గురించి నీకు ముందే చెప్పాను కదా, వాడికి నువ్వంటే చాలా ఇష్టం, మీ నాన్న పైన కోపమే ఉందని, ఆ కోపం కూడా నీ మంచితనంతో పోగొట్టుకున్నావు భూమి, నాకు నీలో నచ్చింది ఇదే భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది.
ఇక భూమి గగన్ని తీసుకొని శారద దగ్గరకు వెళ్ళి మమ్మల్ని ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పి శారద కాళ్ళ మీద పడుతుంది. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి అమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర శారద ఇంటికి వస్తుంది. నన్ను పెళ్లి చేసుకో, నన్ను ప్రేమించు బావా అంటే నువ్వు శరత్చంద్ర కూతురువి అన్నావు. మరి ఇప్పుడు ఈ భూమి కూడా శరత్చంద్ర కూతురని ప్రూవ్ అయింది కదా బావా, మరి భూమిని ఎలా ప్రేమిస్తున్నావు, భూమిని ఎలా పెళ్లి చేసుకుంటావు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీలాగా పొగరబోతు కాదు భూమి, తన మంచితనంతో అందరినీ ఆకట్టుకునే మనిషి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నేను పొగరబోతున్నా బావా, నీ ప్రేమ కోసం పరితపిస్తున్న నేను పొగరబోతున్నా, నీ ప్రేమ కోసం నా ప్రాణాలను కూడా లెక్క చేయని నేను పొగరబోతున్నా బావా, అంతే బావా అంతే అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక నీలాంటి వాళ్లకు నా ఇంట్లో స్థానం లేదు నక్షత్ర, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి గగన్ అంటాడు. నేను వచ్చింది వెళ్ళిపోవటానికా బావా, నాకు దక్కని ప్రేమ ఈ భూమికి దక్కుతుంటే చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని చెప్పి నక్షత్ర గన్ను తీసుకొని భూమిని షూట్ చేసేస్తుంది. ఇక బుల్లెట్ భూమి చేతికి తగులుతుంది. గగన్ భూమి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అమ్మ భూమి, అమ్మ భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఒరే గగన్, భూమిని అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్లాలరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. బావా, దాన్ని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను బావా, ఇప్పుడు చేతికైన గాయం రేపు తలకవుతుంది, దాన్ని తల్లోకి బుల్లెట్ దూసుకుపోయేలా చేస్తాను, చూస్తూ ఉండు. నాకు దక్కని ప్రేమ ఆ భూమికి దక్కుతుందంటే నేను చూస్తానా బావా? చూడను. దాన్ని ఎలాగైనా సరే చంపేస్తాను. ఈ భూమి నాకే పోటీ వస్తుంది, అటు నా వారసత్వానికి ఇటు నా ప్రేమకి రెండింటికి కూడా ఈ భూమి అడ్డుగా ఉంది. ఈ భూమిని లేపేసి రెండింటిలో కూడా నేనే పైచేయి సాధిస్తాను బావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు గగన్ కోపం వచ్చి నక్షత్ర చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి భూమిని తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. ఏం జరిగింది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. బుల్లెట్ తగిలింది అని చెప్పి గగన్ అంటాడు. లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి హాస్పిటల్లో ఉన్న బాయ్స్కి చెప్పడంతో భూమిని లోపలికి తీసుకెళ్తారు. డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. శారద, పూర్వి, గగన్ భూమి కోసం బయట నుంచి ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ భూమికి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అనుకోకుండా బుల్లెట్ తగిలింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ట్రీట్మెంట్ చేసి బుల్లెట్ బయటకు తీసేశాము, ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, అదే తగలరాని చోట తగిలుంటే ప్రాణం పోయేది, కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి డాక్టర్ చెప్తారు. మేము భూమిని చూడొచ్చా డాక్టర్ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బుల్లెట్ తీయటం కోసం ఆ అమ్మాయికి మత్తిచ్చాము, ఆ అమ్మాయి స్పృహలో లేదు, స్పృహలోకి వచ్చిన తర్వాత వెళ్ళి చూడండి అని చెప్పి గగన్కి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అదే హాస్పిటల్లో శరత్ చంద్ర కూడా ఉంటాడు. గగన్ అనుకోకుండా శరత్ చంద్రను చూస్తాడు. శరత్ చంద్ర ఉన్న రూమ్లోకి వెళ్తాడు.
మా అమ్మకు అన్యాయం చేసి మీ చెల్లెలకి ఇచ్చి మా నాన్నను పెళ్లి జరిపించారని చెప్పి మీరంటే నాకు మొదటి నుంచి కూడా కోపమే. కానీ నాలో ఉన్న కోపం మొత్తం నా భూమి కోసం వదిలేసుకుంటున్నాను. భూమి మీ కూతురని కోర్టులో అందరి ముందు ప్రూవ్ అయింది. మీ కూతురు భూమి కోసం మీరు త్వరగా కోమాల నుంచి బయటకు రావాలి అని గగన్ శరత్చంద్ర రూమ్లోకి వెళ్ళి కోమాలో ఉన్న శరత్చంద్రతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ హాస్పిటల్కి వచ్చి, ఒరే గగన్, నువ్వేం చేస్తున్నావురా మా బావ దగ్గర? మా బావని చంపడానికి వచ్చావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీలాంటి మూర్ఖపు బుద్ధులు నాకు లేవు. మీ కూతురు నక్షత్ర ఏం చేసిందో తెలుసా అని చెప్పి గగన్ అంటాడు. నా కూతురు ఏం చేసిందిరా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమిని గన్తో షూట్ చేసింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి, నా కూతురు నక్షత్ర భూమిని గన్తో షూట్ చేసిందా? నేను చెయ్యాలనుకున్న పని నా కూతురు నక్షత్ర చేసిందా? అబ్బా షబాష్ నా కూతురు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చీచి, మనుషుల ప్రాణాలతో చెలగాటం ఆడే మీలాంటి వాళ్ళతో మాట్లాడటం అనవసరం అని చెప్పి గగన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.